జయవర్ధన్ ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం, ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం, వాళ్ళ దాష్టికానికి బలి కాబోతున్నాం, సిద్ధంగా ఉన్నాం. బలి కావడానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా. మీ తమ్ముడు మేము అవినీతి పరులమా? మేము అవినీతి పరులమా? ఈ పత్రికా విలేకరులు మనస్సాక్షిగా ఆలోచించండి. యాభై మూడు మంది కార్పొరేటర్లు, యాభై నాలుగు మంది అంతకుముందు ఉన్నటువంటి ఖలీల్ బాయ్తో సహా మనస్సాక్షికి తెలుసు. ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, సిపిఎం పార్టీ నాయకులకు తెలుసు, జనసేన పార్టీ నాయకులకు తెలుసు, నెల్లూరు నగర ప్రజలకు తెలుసు వారు చేస్తున్నటువంటి అక్రమాలు. మేము అవినీతి పరులమా? మిమ్మల్ని దాటి మిమ్మల్ని దాటి చీమ కూడా బయటికి పోదని ఎన్నిసార్లు చెప్పున్నారు. మేము అవినీతి చేస్తా ఉంటే ఎడ కూర్చొని మీరు చప్పట్లు తడుతున్నారా అని అడుగుతా ఉన్నా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గత ఒకటిన్నర సంవత్సరంగా మీరు మా మీద చేస్తున్నటువంటి దాష్టికం ఈరోజు తారాస్థాయికి చేరింది. పత్రికా విలేకరులారా అందరూ గమనించండి. నెల్లూరు నగర ప్రజలారా, అన్ని పార్టీల నాయకులారా, విఘ్నులారా, అందరూ కూడా గమనించండి. ఎవరు అవినీతి చేస్తున్నారు? లేఅవుట్ల కాడ డబ్బులు దండుతున్నది ఎవరు? బిల్డింగుల కాడ డబ్బులు దండుతున్నది ఎవరు? మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి, మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి చేసినటువంటి అవినీతి నా మీద, మీకు అధికారం వచ్చిన తర్వాత నా మీద పెట్టి నన్ను జైలుకి పంపించారు. నేను జైల్లో స్టేషన్లో కస్టడీలో కూర్చొని ఉంటే టీవీ ఫైవ్ సారీ రాజేష్ అన్న రాజేష్ అన్న ఇక్కడ ఉన్నాడో లేదో సాక్ష్యం, అందరినీ అందరినీ కార్పొరేటర్ని నాకు తెలిసిన వాళ్ళని స్టేషన్కి పంపించి వాడిని చూడమని చెప్పి నన్ను క్రిటిసైజ్ చేసినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం, ఏంది దాష్టికం, ఏం పాపం చేశాం మేము? నీకు పదమూడున్నర సంవత్సరం ఊడిగం చేశా, ఊడిగం చేశా. నీకు గ్రామాల్లోకి వెళ్తే కనీసం కుర్చీ చేసే నాయకుడు లేడు. ఆ రోజు నుంచి ఒక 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 గ్రామానికి వెళ్తే కనీసం పిలిచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి మాట్లాడండి అనేవాడు లేకపోతే నేనే మైక్ తీసుకొని చెప్పా ఆడ కూడా. అది నా పరిస్థితి. పదమూడున్నర సంవత్సరం నీ దగ్గర ఊడిగం చేశా.